లంచం ఇంకా నీ వస్తానా ఇక ఆడిపోయినాక ఆనారంప ఏ ఆటో నీవినా నా ప్రేమ.
ఏమంట ఏమంటారు? ఆ లంచ్ అంటాను కదా, మంచిగా అంటారు ఒకసారి.
ఏ ఏ నేను అబ్బో ఇవరాకనే పని చేస్తా అన్నావు.
ఓ లంచ్ లంచ్ బాగా ఆయన దాచిందా అని అంటున్నావు కదా.
ఏ నిన్ను కాదు
ఏ నిన్ను కాదు నేను అనేది, నువ్వంటే ప్రేమ కదా.
అబ్బా చీర పట్టుకున్నావా నువ్వు? అబ్బా మస్తు.
దీన్ని బుదరికేయాలి అవతల పోతాను.
కాదు కాదు
అబ్బో దీని దూరం దూరం పోతే ఇది నన్ను ఇక్కడ తీసుకొచ్చిన తీసుకురాపు. కానీ ఏ నేను అటు ఇటు వస్తా, ఏ జల్లి అత్తగా
చెప్పండి రా ప్లీజ్, ఒక్క ఒక కిస్ ఇచ్చిపోరాదు,
ఎవరు
వచ్చినాక
ఒక కిస్ ఇయ్యరాదు.
నేను ఆ డోర్ ఇస్తారు పోవచ్చు నాకు
అన్నా ఇస్తారా?
ఎవరు
నేను కాలుగున్నారా?
డోర్ కొట్టుడు.
వాడు ఎట్టున్నాడు? మూటకేసిన మోతున్నట్టున్నాడు.
అయితే బొద్దునోడు
కూర్చుంటే కూర్చుంటే లేవరాదు, కూర్చుంటే లేవరాదు, లేస్తే కూర్చోరాదు.
అరే ఇట్లా సరుకపోతే అయిపోయా,
ముంద ముందట బుర్ర బుర్రున్నది, వెనక బుర్రలు ఉన్నాయి.
సరుకపోతే అయిపోయా అమ్మా.
ఏం చదువుకుంటారని ముసలి దానికి రాదు.
ఇగో వచ్చినాక కిస్సు పప్పిలు ముద్దులన్నీ
అందా నేను ఇస్తా అంటానా?
అందాకిస్తావా?
ఉందా?
ఇక చూసుకుంటా పోయే రాని కాడ రాయి, మరి ఏం చేస్తాం?
సరే అనుకున్నాడు. రంభశీల నాకు తప్పింది. ఇక నేను మళ్ళా రంభ దగ్గరికి వస్తున్నాని. ఆ రంపాల అంతదండి రంపాల ఏడవత్తా ఉన్నాడా అయ్యా అంతదండి రంపాల రంపాల మార మారు వేడికి వచ్చిన ఆ రంకోరి నాగన కళ్ళ చూసింది. పాటల పుత్తూరు రంపాల వస్తున్నాని పరిగె దగ్గర గుంజుకొని పండుకుంటా ఉన్నదా. రెండో మెట్టి వీరా శివ శివగారిని ఎత్తాను. అబ్బో ఎవరో అనుకున్న పాడల పుత్రుడని తోక మసుకొని పండుకున్నది. మీ మెట్టి వీరా సిర్రుమర్రు ఆడుతుంది. ఆవు ఎవరో అనుకుంటుంది రంపలరా అని తోక మసుకొని జీవరాశులు వండుకొని ఉన్నాయా. అయ్యా అంతకంతకు రంపాల మాలు కూడా ఎక్కనా. అయ్యా అంతకంతకు రంపాల రంపాల మర మాలెక్కిన ఓలే లక్కకోళ్ళ మాల రెండు తలుపులు మూసి చేసి ఉన్న వాళ్ళ రంపాల తెరవై బయటకు వచ్చానా. అయ్యా కటకాట తెరవాయ అయ్యా తెరవాయ కొట్టనా. అయ్యా కటకాట తెరవాయ.
మరి అప్పుడు కనుక దర్వాజ కొడుతా అంటే ఎవరయ్యా ఈ అర్ధరాత్రి వచ్చి నా తలపు కొడుతున్నావు? ఎవరు నాను నీరు?
నేను ఎవరునా కాదమ్మా, నీ భర్త రంపాల రాజును వచ్చిన తలుపు తీయవమ్మా.
అయ్యా ఈ అర్ధరాత్రి వచ్చి నీ భర్త నుండి నేను నమ్ముతున్నా. నా బతుకు ఇది వరకు కుక్కలు చింపిన విస్తరైపోయింది. అయ్యా నువ్వు నా భర్తవు కావచ్చు, రేపు పొద్దుగల నా తలుపు తీస్తా. ఈ రాత్రి నేను తలుపు తీయలేను. ఈ మానవిన తప్పన నా మామూలు చూసేది ఉంటే నీ బతుకు ఆగమైతుంది, నా బతుకు ఆగమైతుంది. ఇది వరకే నాది కుక్కలు చింపిన విస్తరైంది. అయ్యా ఎట్లా వచ్చిన మనకి అట్లా వెళ్ళిపోవయ్యా.
ఏమిటే రూపవతి, నీ పరాయవాణి కాదు. నీ ఎవరనుకుంటా నీ భర్త రంపాల రాజును నీ అవ్వగారు ఊరు వీర చక్రపురి పట్నము, నీ కన్న తల్లి పేరు వీర చక్రమార, నీ తల్లి పేరు కమలంతి దేవి. మనకు లగ్గం ఒకటైంది. నాగా వెళ్ళి కాలేదు బామ రూపవతి తలుపు తీయే బామ.
అది కనుక నేను జగవెరిగిన సత్యం నువ్వు చెప్పిన మాట ఢిల్లీ అస్తినాపురి పట్టణంలో ప్రతి మనిషికి ఎరికినయ్యా. చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకుంటూ ఎంతో మంది ఉంటారు. అలాంటి వాడిని నువ్వు కూడా కావచ్చు. నా భర్త అయినా రేపు పొద్దున రా, అంతవరదాకా నీకు తలుపు తీయ.
అంతే అంటావా?
అవును.
మరి తీవాని రంపారా తీయా, నువ్వు నా భర్త అయితే తెల్లారి రావయ్యా, నేను తీయ ఇప్పుడు అని తీవని రంపాల తీయనని రూపవతి. అట్లా ఇట్లా మరి రెండు గడియలు గడియలు గడిచినాయి. ఇంకో గడి అయితే రంభ అత్త మన కట్ట పెడితే నన్ను కుక్కను చేస్తుందో నక్కను చేస్తుందో, ఇక నా ప్రేమ దీనికి దక్కది. ఇక రంభ దగ్గర నేనే వేడుకుంటున్నాను. ఇక గంటాడి రంపాల రాదురేవా రాజు దిగబట్టే దిగబట్టే ఇక ఒక్కొక్క మెట్టునమ్మా రంపాలుడా రంపాల రమ్మాలు దిగుతుంటే అయ్యో భగవంతా, తొలి ప్రేమ ఇస్తానంటే నా మాటగా అన్నది, నా మాట తెలుసుకుంటే ఏదో నా భార్య రూపవతి తొలి ప్రేమ బాకీ అని చేతులు తీసుకుంటా మరి మెట్లు దిగుతున్నాడమ్మా. మరి లగ్గంపోల్లోన మామ వీర చక్రం మారాదు అల్లుడా రంపాల రాజా, ఎంతవరకు అర్థమైపోయింది తక్కువ నేనయ్యా అని ఈ ఏనుకు మరి బంగారు మూనపట్టు పెట్టానా. నా భార్య నా మాట విననప్పుడు అత్తగారు సొమ్ములో నేను ఎందుకు వాడాలి, అత్తగారు సొత్తులో నేను ఎందుకు వాడాలి? బూరవంతుడు మోడు వంగనే పొంత శివులో గెలిచినట్టు శివలే పొద్దునే దేవుడు అంటే శివుల పొగలు గెలిచినట్టు నా బతుకాయనా. నా మాట వినప్పుడు నా భార్య రూపవతి దాని అమ్మగారు సొత్తుకు నాకెందుకు, ఈ బంగారు మూన మటుకు నాకెందుకని ఇక ముందు పోయేవాడు నమ్మా రంపాలుడు యా ఏను కాకు మర్రినాడా మర్రినాడా బామా రూపవతి నా మాట నమ్మతలేవో, లగ్గం పోలని కన్న తండ్రి పెట్టిన బంగారు మూన పటువా నాకెందుకు నీ అవ్వగారు సొత్తు కానీ ఆ ధర్మయ్య కళ్ళకెళ్ళి బంగారు మూన పటు విసిరేసినా.
ఆ బంగారు మన పటువు కనుక ఆ పాల గత్తులను ఉరికొచ్చి ఆమె కాళ్ళ కాడబడితే
గల గల గల
ఇది ఏమిటని చూసే వరకు ఆనాడు కన్న తండ్రి కాలు దగ్గర కన్యాదానం చేస్తున్నాడు. రాజముద్రిక కొట్టించిండు వీరచక్ర మహారాజని. అరే మధ్యన వాళ్ళు ఎవరో కాదు నా భర్త రాజు రంపాలు నా పిల్ల చూడు. గిదగిద లేచి ఊరికి వచ్చి కనుక రెండు తలుపులు కుల్ల చేశాయమ్మా. బావా రంపాల బావయ్యా,
రా అని లోపలికి వెళ్ళిపోయిందా? రంపాలే రాదు. మరి ఆ కడప అవతల అడుగుపెట్టిండు. అబ్బో ఇప్పుడు నేను పోతా, ఈ వారం పైన రోజులు బట్టి ఏడ తిన్నా ఏడ వండుకున్నా ఎక్కడున్నావు అని నా భార్య కాదు ఎవరైనా అడిగే ముచ్చటే. మరి అని అంట నన్ను రంభ తీసుకపోయింది రూపాతాన్ని అంట. వయసు మీరు ఆడే వయసు మీరు నా మొగోడు ఒక రూములో ఒక గదిలో ఉన్నారంటే ఏ పాపం అంట తండ్రి నమ్ముతాడా, ఈ ఎవరు నమ్ముతుందా? ఇప్పుడు నీ చెప్ప తెల్ల నాకు ఎట్లయితే గట్లే అని ఆ మనసులో అనుకున్నాడు రంపాల మహారాజు. లోగిల్లో రెండిండే అమ్మా.
ఆ రూపం అనుకున్న రేపు పొద్దుగాల ఏ మాట ఉన్నా అనిపిస్తా పోయిపోయి వచ్చినా ఏమనద్దని మాట దగ్గర పెట్టుకున్నదా? తన మనసులో వాళ్ళ మాట ఉంటే ఇప్పుడు మాలవీనికి వచ్చిన రంపాల రాజు కనుకనేమి ఆ రూపావతిని మందులు ఇచ్చిండు. ఆనాడు కనుకనేమి భార్య భర్తలు తప్పే ఉన్నది. ఆ మాలవీన రూపావతి పిల్లగాడు రాజు రంపాల కూడినాడి కాపురాలు అదే మాయమ్మ. కూడి కృతులు వంద కనుక కలిసి కాపురాలు చేసి మాలవీన మరిచి పండుకున్నారు భార్య భర్తలు. ఆనాడు భగవంతుడు కళ్ళ దూసి కనుక ఆ పిల్ల కనుక పలవోడి కట్టిండు. ఆ భార్య భర్తలు కనుక నేను మరిచి రుగలు ఎదివిన ఉగలు చేసుకుని పండుకొని ఉన్నారు. మూడు గడిలో కట్టిన ఐదు గళ్ళు గతిపోతా ఉన్నాయి. అప్పుడు చూడు దేవరమ్మ పిల్లగాని తీసుకొచ్చుకుంటున్నా ఆ లెక్క పూల మానవేటికి తానల్లవత ఉన్నదావో అయ్యయ్యోరా పిల్ల దేవరమ్మ తాను రానే వచ్చినాదా. అప్పుడు కనుక శివరాత్రి కనుక మీది కట్టాంటే చూడు అస్తమాల కట్ట చూస్తే నాకు సర్పం వండుకున్నది, ఈ నావు వండుకున్నది, పెద్ద పులి వండుకొని ఒకటి గుడ్డెలు వండుకొని ఉన్నదమ్మా. అమ్మ తలుపుల వేడికైనా తాను రానే వచ్చినాదా. ఆ తలుపులకి అస్తమాల కట్ట చూస్తే రెండు తలుపులు కుల్లాయినాయి. ఇంట్లోకి వచ్చే వరకు చూడు భార్య భర్తలు గల ఎదవిన ఒకరు చేసుకొని పండుకున్నారు. ఏమిటి రంపాలా ఇంత సమరం నాగరి లేపాని అని ఏవల చేలు తీసి వాళ్ళ ఎదవైన పెట్టి ఒక్కసారి అస్తమాల కట్టం ఊపుది. బగ్గునమని పిల్లగాడు ఆరు నెలల పిల్లగాడు అయింది. ఆరు నెలల పిల్లగాని చేసుకొని దేవరంబ ఆ ఎరకలసాని రూపంలో ఉన్న దేవరంబ ఆ పిల్లగాని రాజే రంపాల మహారాజును ఆరు నెలల పిల్లగాన్ని వేసనమ్మ. అరే ఆరు నెలల పిల్లగాన్ని వేసుకొని దేవరంబ ఏడుతున్నావా? చూ ఆగుడు ఏమంటారు కావాలందరూ? ఏ పిల్లగా గట్లయినమైంది ఎట్లున్నది గిట్టేమైంది? మరి ఆ పిల్లగాని రాజు రంపాల రాజును ఆరు నెలల పిల్లగాన్ని ఎప్పుడు వేసుకుని బాబా కట్టుకుని ఎరకల సాని రూపములా ఒక్క కోరిక నెరవేరింది. రెండో కొడుకు కానీ పెద్దబాబు చిన్నబాపురా. మూడో కోరిక నీ తల్లులు కనుక నీ పిల్లతల్లులు చూస్తా. మరి పిల్లగాని ఎత్తుకుంటే వెళ్ళి హస్తినాపురి పట్టణం చూడు. ఆ దర్బారు వీరికి వచ్చింది. పది గొట్ట యాళ్ళైతే ఎదురు పంచపాణలు కూర్చొని ఉన్నారు. ఏ పిల్లగా, నాకు మీ పెద్దబాపు ధర్మరాజు, భీముడు, అర్జున, నీ తండ్రి నకులుడు, నీ చిన్నబాబు సహదేవుడు. చూడు అంటే పిల్లగాడు ఆరు నెలల పిల్లగాని అవతారం నన్ను నోట నాలుకలేని వాడే. వాళ్ళని చూసుకుంటే క్యావు క్యావు అంటాడు. అప్పుడు కనుక నేను ఆ పిల్లగాని తీసుకుని ఎక్కడికి వచ్చింది? ధర్మరాజు ఇంటి ముందుకు వచ్చింది. చింతామణి చూపించింది. భీముని భార్య హిడింబదేవి, అర్జునుని భార్య సుభద్రాదేవి, నకులరాజు భార్య పూర్ణమదేవిని చూపించినాయమ్మ. సొంత తల్లిని చూపించి మరి సహదేవుని భార్య యాత్రి దేవుని చూపించింది. అప్పుడు కనుక అందరినీ కనుక మూడు కోరికలు నెరవేరినాయని ఆనాడు పిల్లగాని ఎత్తుకొని దేవరమ్మ ఎక్కడ వస్తా ఉన్నదమ్మా? నమ నమో మురా నమ నమో దైవమా రమ రాఘవ రామ కాపిల్ల దేవరంబరా. అప్పుడు కనుక దేవరమ్మ పిల్లగాని తీసుకుని తన ఉండే కనుక అమరలోకమైనా.